Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం డ్రాగన్ ఫ్రూట్స్ జూలై నెలలో మనకి ఎన్ని ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసామనేది అయితే మీకు చూపిస్తానండి. చాలా చక్కగా అయితే మనం టెర్రస్ మీద చాలా వరకు ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఎన్ని చేశాననేది అయితే మీకు చెప్తానండి. చూడండి ఎంత చక్కగా అయితే మనం ఫ్రూట్స్ అయితే తీసుకోవచ్చు. చాలా చక్కగాను వైట్ అండ్ పింక్ రెండు కూడా హార్వెస్ట్ అయితే చూపిస్తానండి ఈరోజైతేను. చాలా బాగా అయితే వచ్చేసాయండి. కొన్ని కొన్ని సైజు తక్కువ వచ్చినా కొన్ని కొన్ని అయితే బాగా వచ్చాయి. చూడండి ఈ ఫ్రూట్స్ అయితేను ఇంతకుముందు 10 కాయలను అయితే మనం హార్వెస్ట్ చేసాం కదండి. ఇవైతే ఇంకా కొంచెం చిన్న కాయలు అండి ఇవి. తర్వాత అయితే 2 కాయలు అయితే మనకు వచ్చాయి, 2-3 కాయలు అయితేను. వైట్ అండ్ పింక్ కూడాను. ఇది పింకు. ఎక్కువ ఫ్రూట్స్ వచ్చినప్పుడైతే కొంచెం చిన్న సైజ్ అయితే వస్తాయండి. మనం టెర్రస్ మీద పెంచుకుంటున్నాం కాబట్టి చిన్న ఫ్రూట్స్ వచ్చినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి డ్రాగన్ ఫ్రూట్స్ అయితేను. ఇవిగోండి ఇవి 2. ఇకపోతే ఇంకొక 2-3 రోజుల్లో మళ్ళీ హార్వెస్ట్ అయితే చూడండి సైజ్ అయితే చాలా పెద్దగా వచ్చాయి. ఇవి డ్రమ్లో పెట్టినవండి. డ్రమ్లో పెట్టిన మొక్కకు వచ్చిన పింక్ డ్రాగన్ ఫ్రూట్స్ ఇవి. ఇవి సైజ్ కూడా బాగా వచ్చాయండి. ఇవి మనకి బ్లాక్ టబ్లో పెట్టినవి కొంచెం హార్వెస్ట్లు అయితే ఎక్కువ చేసుకున్నాం కదండి, అందుకే కొంచెం సైజ్ అయితే చిన్నగా వచ్చాయి అక్కడక్కడను. ముందు నుంచి మనం అనుకున్నదే చిన్నగా వచ్చాయండి. అయినా సరే కొంచెం చూసుకొని మనం కోసుకోవాలి. డ్రాగన్ అయితే ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి. ఇది బాగా పైకంటూ ఉందండి, పింక్ కలర్. ఇది కోసేటప్పుడు ముళ్ళు అయితే గుచ్చుకుంటూ ఉన్నాయి. చూడండి ఇది కొంచెం చిన్న సైజే వచ్చింది. ఇది కూడా చిన్నదే వచ్చిందండి కొంచెం. ఈ ఫ్రూట్ అయితే కొంచెం పెద్ద సైజు వచ్చిందండి. ఇది పింకే, చాలా చక్కగా అయితే వచ్చింది ఫ్రూట్ అయితేను.
ఇక ఇది డ్రమ్లో 50 లీటర్స్ డ్రమ్లో పెట్టింది అయితేనండి ఇది ఫ్రూటు. అలానే కిచెన్ వేస్ట్లో కూడాను చూడండి ఎంత పూత వచ్చినా మనకి ఇవి ఫ్రూట్స్ అన్నీ ఉండడం వల్ల మనకి ఫ్లవర్స్ అయితే చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినా ఇలా కొన్ని కొన్ని రాలిపోతూ ఉన్నాయండి చాలా వరకును. ఇలా మనకి ఫ్లవర్స్ అయితే రాలిపోతూ ఉన్నాయండి కొన్ని కొన్ని అయితేనే. కొమ్మకి ఎక్కువ వచ్చాయండి, దగ్గర దగ్గర 16-17 బడ్స్ వరకు వచ్చాయి. అయినా సరే ఇవి ఫ్రూట్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకి పండు బారిపోతాయండి. ఈ విధంగానే కొంచెం బాధగా అనిపించినా ఇంకా తప్పదు ఫ్లవర్స్ అయితేను. ఇక ఫ్రూట్స్ అయితే మనకి ఇంకొక 2 డేస్ తర్వాత అయితేనండి మొత్తం ఫ్రూట్స్ అన్నీ కూడా వచ్చేసాయి, మళ్ళీ పండిపోయాయండి. చాలా చక్కగా మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవచ్చు. చూసారా ఎన్ని ఫ్రూట్స్ అయితే మళ్ళీ వచ్చాయో. ఇది పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇది 50 లీటర్స్ డ్రమ్లో పెట్టింది. ఇది వైట్ అండ్ పింక్, ఇవి రెండు కూడా చాలా బాగా వచ్చాయండి ఫ్రూట్స్ అయితేనే. ఇవి బ్లాక్ టబ్లో వచ్చినవే. ఫ్రూట్ సైజు కూడా పెద్దగానే వచ్చిందండి. వైట్ కలర్ కూడా చాలా బాగా వచ్చింది సైజు కూడాను, పెద్ద సైజ్ అయితే వచ్చాయండి ఇవి. మనం ఎప్పటికప్పుడు ఫ్రూట్స్ కట్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, నెక్స్ట్ వచ్చే బడ్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ కానీ బాగా వస్తాయండి సైజు. ఇది కిచెన్ వేస్ట్లో పెట్టిన డ్రాగన్, వైట్ డ్రాగన్ ఫ్రూట్స్ అండి ఇవి. ఇవి కూడా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. వీటికి చిన్న చిన్న చీమలు లాంటివి అయితే పడుతూ ఉంటాయండి. వాటి వల్ల ఏమైతే ప్రాబ్లం ఉండదు. మనం అప్పుడప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇవి కూడా చాలా బాగా వచ్చాయండి సైజ్ అయితేనే. కిచెన్ వేస్ట్లో పెట్టినవి 2 కాయలు అయితే వచ్చాయండి మొక్కకి. ఈ విధంగానే మనం ఇలా హార్వెస్ట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇది కూడా పింక్ కలరే.
ఇలా ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, లేకపోతే కౌ మన్యూర్ కానీ, లేకుంటే మస్టర్డ్ కేక్ మన దగ్గర ఏ ఉంటే అవి మనం మొక్కకిచ్చుకున్నాం అనుకోండి, మళ్ళీ వచ్చే బడ్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ చాలా బలంగా అయితే వస్తాయండి. ఇది వైట్ dragon fruit బకెట్లో పెట్టిందండి. ఇది మనం ఎలా కోసామనుకోండి, పైన ఉన్న ఫ్లవర్ అయితే చక్కగా ఫ్రూట్గా మారుతుంది, సైజు కూడా బాగా వస్తుంది. అందుకే చూసారండి, ఇన్ని ఫ్రూట్స్ అయితే మళ్ళీ మనకి వచ్చాయి. ఇవి 7 ఫ్రూట్స్ అయితే వచ్చాయి. ముందైతే 5 ఫ్రూట్స్ వచ్చాయి, అలానే అంతకుముందు 10, అలా మధ్యలో ఇంకొక 3, అలా మొత్తం మీద మనకైతే ఇప్పటి వరకు 25 ఫ్రూట్స్ అయితే వచ్చాయండి. ఇకపోతే ఇలా మనకి ఫ్లవర్స్ అయిపోయినవి ఒక 4 రోజుల తర్వాత అయితే మనం ఇలా తీసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రూట్ అయితే బాగా సైజు పెరిగి కొమ్మలు అయితే విరిగిపోకుండా ఉంటాయండి. ఎందుకంటే మనకి ఎక్కువ గాలి వీస్తూ ఉంది కదండి, ఆ గాలికి కొమ్మలు విరిగిపోయే అవకాశం ఉంటుంది ఈ ఫ్లవర్ బరువుకైతేనే. ఇలా మనం తీసేసుకున్నాం అనుకోండి, కొంచెం సైజు బాగా పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. నేనైతే ఎప్పటికప్పుడు వీటిని అయితే తీసేస్తాను. చూడండి, వీటికి బూజు లాంటిది కూడా పడుతుంది. అవి తీసుకుంటే బాగా ఫ్రూట్ అయితే హెల్తీగా బలంగా వస్తుందండి. ఇకపోతే ఇంకా లాస్ట్ ఫ్రూట్ అండి జూలై నెలలో ఇది, ఈ చిన్న ఫ్రూట్ అయితేను ఇది కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇప్పటి వరకు అయితేనండి టెర్రస్ మీద మనం 26 కాయలను అయితే మనం హార్వెస్ట్ చేసామండి. నెక్స్ట్ మనకి ఎన్ని ఫ్రూట్స్ వస్తాయి ఏంటి, బడ్స్ మళ్ళీ ఎన్ని వచ్చాయి ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఈ విధంగా మనం కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఏదో ఒకటి మెన్యూర్స్ అయితే మనం ఇచ్చుకోవాలి. మన ముందు వీడియోస్ ఉన్నాయి కదండి, ఆ వాటిల్లో అయితే మనం ఏమేమి ఇచ్చామనేది కూడా మీకు తెలుస్తుంది. ప్రస్తుతానికి అయితే వర్మీ కంపోస్ట్ కానీ, కౌ మెన్యూర్ కానీ, అలానే మస్టర్డ్ కేక్ కానీ ఏది ఉంటే అది మనం మన దగ్గర ఉన్నవి వీటికి ఇచ్చుకోవాలి. కొంచెం బలంగా అయితే మళ్ళీ కాయలు వస్తాయండి. అందుకోసము చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.